సంధ్యా థియేటర్ ఇష్యూలో అల్లు అర్జున్ గారికి అన్ని వైపుల నుంచి నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోయింది. ఇటు రాజకీయ నాయకుల పరంగా CM Revanth Reddy గారి నుంచి, పోలీసుల నుంచి, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ నుంచి, ఈ ఎంటైర్ ఇష్యూని గమనించిన ప్రజల వద్ద నుంచి,
లక్కీ, నువ్వు కిలికింది నన్ను మాత్రమే కాదు, సీఎంని, హోమ్ మినిస్టర్ని, పోలీసుల్ని, మొత్తం గవర్నమెంట్నే కిలికావు.
మొత్తం అందరి నుంచి ఆయన ఒక నెగిటివిటీ అనేది ఈ ఇష్యూ ద్వారా కూడబెట్టుకున్నారు. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఈ ఎంటైర్ ఇష్యూలో వాళ్ళు స్పందించిన తీరు అస్సలు కరెక్ట్గా లేదు. నిన్న మొన్న వెళ్ళి ఆ బాధిత కుటుంబానికి రెండు కోట్లు మూడు కోట్లు ఎంతో సమ్ అమౌంట్ ఎంతో హెల్ప్ చేశారు. కానీ అదే పని CM Revanth Reddy గారు అక్షింతలు వేయకముందు సినిమా ఇండస్ట్రీ అంతా కదిలెళ్ళి డబ్బులు ఇవ్వటం కాదు, అక్కడ ఒక ప్రాణం పోయింది, ఇంకొక ప్రాణం ఏమో గిలగిలా హాస్పిటల్లో కొట్టుకుంటుంది, అది కూడా చిన్నపిల్లోడు. వాళ్ళ గురించి ఏ విధంగానే స్పందించుకోకుండా అల్లు అర్జున్ గారు ఒక్కరోజు జైలుకి వెళ్ళి వచ్చారని చెప్పి అందరూ తరలి వెళ్ళిపోయారు ఆయన దగ్గరికి. అది చూసిన రేవంత్ రెడ్డి గారు గట్టిగా అక్షింతలు వేసే సమయానికి అందరూ దిగొచ్చి ఇప్పుడు ఆ ఫ్యామిలీ గురించి పరామర్శించడం, డబ్బులు ఇవి హెల్ప్ చేయడం ఇవన్నీ జరుగుతుంది. ఇదే పని ముందు చేసుంటే కనుక తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఇది ఎంత తలపోటుగా తయారయ్యేది కదా ఈ ఇష్యూ అసలు. ఎప్పుడైతే అల్లు అర్జున్ గారిని పరామర్శించడానికి సినిమా ఇండస్ట్రీ అంతా తరలి వెళ్ళిపోయిందో అప్పుడే వాళ్ళు అతిపెద్ద తప్పు చేశారు. ఇప్పుడు చాలామంది అల్లు అర్జున్ గారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళిన వాళ్ళు హీరోలు అయితే కానీ డైరెక్టర్లు అయితే కానీ ఎందుకు వెళ్ళామురా బాబు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఎప్పుడైతే చొరకలు పెట్టారో అదొక కారణం. అదేవిధంగా అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాల్లో దొరికేశారు, అదొక కారణం. అదేవిధంగా పోలీసులు అక్కడ ఏ విధంగా తప్పు జరిగింది అని చెప్పి సీన్ టు సీన్ సినిమా చూపించారు. దాంట్లో అల్లు అర్జున్ గారి కొన్ని పొరపాట్లు కనిపిస్తున్నాయి. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరూ ఎందుకు వెళ్ళాం రా బాబు, ఈ తలనొప్పి ఎందుకు తెచ్చుకున్నాం అనుకున్నారు. ఈరోజు సినిమా ఇండస్ట్రీలో కొంతమంది ప్రముఖులు రేవంత్ రెడ్డి గారితో భేటీ అవడం జరిగింది. సినిమా టిక్కెట్ల రేట్ల విషయం, అదేవిధంగా బెనిఫిట్ షోల విషయం, అదేవిధంగా మరికొన్ని సినిమా విషయాల మీద వాళ్ళు మాట్లాడడానికి రేవంత్ రెడ్డి గారితో భేటీ అవడం జరిగింది. దాంట్లో రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కూడా ఆ విషయం మీద అయితే క్లారిటీ ఇచ్చేశారు. ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లోని బెనిఫిట్ షోలకి అనుమతి ఉండదు, అదేవిధంగా టిక్కెట్ల రేటు కూడా పెంపు ఉండదు అని చెప్పి వచ్చిన సినిమా పెద్దలందరికీ ముఖం మీద చెప్పేసినట్టు తెలుస్తుంది. మరి వీళ్ళు చేసుకున్న పనులు అలా ఉన్నాయి. ఇప్పుడు సంక్రాంతికి వీళ్ళ సినిమాలు లైన్గా ఉన్నాయని చెప్పి పరుగు పరుగున ఆయన దగ్గరికి వెళ్ళిపోయి టికెట్ల రేట్లు పెంచడానికి బెనిఫిట్ షోల కోసం వెళ్ళిపోయారు. ఆ ఇష్యూ జరిగినప్పుడు కూడా ఇదే విధంగా త్వరితగతిన ఆ ఇష్యూ మీద స్పందించి పెద్దలందరూ అసలు ఏంటి, ఏం చేద్దాం, what is what అని చెప్పి డిస్కస్ చేసుకుని బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి దీనికి సినిమా ఇండస్ట్రీ నుంచి మేము బాధ్యత వహిస్తాం, ఇటువంటి తప్పులు ఏవి జరగకుండా మళ్ళీ ఫ్యూచర్లో చూసుకుంటాం అని చెప్పి మాట్లాడుంటే కనుక సి CM Revanth Reddy గారు ఇంత ఇష్యూని క్రియేట్ చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆయన మీద ప్రెజర్ వచ్చేస్తుంది, పక్క పార్టీలో ఏమో ఆయన విమర్శిస్తున్నారు. ఒకవేళ ఈ ఇష్యూలో అల్లు అర్జున్ గారిని కనుక అరెస్ట్ చేయకపోతే కనుక అరెస్ట్ చేయలేదంటారు, అరెస్ట్ చేశారనుకో ఆ ఇష్యూలో ఆయన ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి బ్లేమ్ చేస్తారు. ఏదో విధంగా ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కార్నర్ చేస్తాయి ప్రతిపక్షాలు ఈ ఇష్యూలో.
వీళ్ళ ముందు జాగ్రత్తగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు జాగ్రత్త పడి ఈ ఇష్యూ మీద కరెక్ట్గా స్పందించుంటే కనుక, స్పందించాల్సిన సమయంలో ఎవరి మీద స్పందించాలో వాళ్ళ మీద స్పందించుంటే కనుక ఇది రాబోయే సినిమాల మీద ఇంత ఎఫెక్ట్ చూపించపోతుంది. మొత్తం అంతా తగలడిపోయింది. తగలడిపోయిన తర్వాత ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి చేజాచి అడుక్కుంటే ఉపయోగం ఏముంది? ఎట్టి పరిస్థితుల్లోనే telanganaలో ఇక నుంచి బెనిఫిట్ షోలు, అదేవిధంగా టికెట్ల రేటు పెంపు అంశంపై మేము అసెంబ్లీలో ఏదైతే హామీ ఇచ్చామో దాని మీదే కట్టుబడి ఉన్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అండ్ ఆయన టీం ఖచ్చితంగా చెప్పేసే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు. ఇప్పుడు ఇంకొక దెబ్బ ఏంటంటే telanganaలో ఏదైతే నిర్ణయం తీసుకుందో అదే నిర్ణయాన్ని ఆంధ్రాలో కూడా, andhrapradesh కూడా ప్రభుత్వం వర్తింపజేస్తే కనుక సినిమా ఇండస్ట్రీకి భారీ దెబ్బ తగిలినట్టే, భారీ దెబ్బ తగిలినట్టే. ఎందుకంటే సంక్రాంతికి చాలా పెద్ద సినిమాలు ఉన్నాయి, చాలా పెద్ద సినిమాలు ఉన్నాయి. రామ్ చరణ్ సినిమా ఉంది, బాలకృష్ణ గారి సినిమా ఉంది, అదేవిధంగా venkatesh గారి సినిమా ఉంది. ఎందుకంటే telangana ప్రభుత్వం ఏదైతే రద్దు చేసిందో మ్యాక్సిమంలో మ్యాక్సిమం andhrapradesh ప్రభుత్వం కూడా అదే పాటిస్తుంది. టిక్కెట్ల రేట్లు ముందు telanganaలో పెరిగిన తర్వాతనే ఆంధ్రాలో పెరిగినాయి. మ్యాక్సిమం ఆంధ్రాలో కూడా బెనిఫిట్ షోలు, టిక్కెట్ల రేట్లు పెంపు కూడా ప్రభుత్వం అనుమతి ఇవ్వదు అనుకుంటున్నా. కానీ ఈ మీటింగ్కి చిరంజీవి గారు ఖచ్చితంగా వెళ్తారు అనుకున్నా, బట్ ఎందుకు వెళ్ళలేదో మరి ఆయన. ఈవెన్ రామ్ చరణ్ గారి సినిమా ఉన్నా కూడా ఆయన ఆ మీటింగ్ అటెండ్ కాలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సినిమా టిక్కెట్ల విషయంలో ఆయన దగ్గరికి వెళ్ళి స్వయంగా ఆయన ఎంత బతిమాలారో తెలుసు. విజువల్ కూడా మీరు అందరూ చూశారు. ఈవెన్ అప్పుడు పవన్ కళ్యాణ్ మీద అత్యంత దారుణంగా విమర్శలు చేస్తా ఉన్నా ఆయన అవేమీ పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సినిమా ఇండస్ట్రీ కోసం ఆయన మాట్లాడడం జరిగింది. బట్ ఈ ఇష్యూలో ఎందుకు ఆయన వెళ్ళలేదో మరి అర్థం కావట్లేదు.